అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెన్షన్దారులకు ఒక భారీ గుడ్ న్యూస్. ఎందుకంటే ఆగస్టు 1న పెన్షన్ పంపిణీలో కొత్త విధానం అమలు, అలాగే 50 సంవత్సరాలు నిండిన బీసీ కులాలకు చెందిన వారికి 4,000 పెన్షన్. ఇప్పుడు వాటి వివరాలని నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ బంధువులకు కూడా ఒకసారి షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాల అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాలంటీర్ల చేత ఈ పెన్షన్ డబ్బును అనేది పెన్షన్దారుల ఇంటి దగ్గరికి వెళ్ళి పంపిణీ చేసేవారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఇక ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. కాబట్టి ఈ సచివాలయ సిబ్బందితోనే ఈ పెన్షన్ పంపిణీని గత నెల నుంచి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పుడు అందులో భాగంగానే ఆగస్టు 1ను కూడా ఈ పెన్షన్ డబ్బును అనేది సచివాలయ సిబ్బంది వారే పెన్షన్దారుల ఇంటి దగ్గరకు వచ్చి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ప్రతి సచివాలయ సిబ్బంది ఒక 50 మంది పెన్షన్దారులకు మాత్రమే ఈ డబ్బు ఇవ్వాలని కూడా ఏపీ ప్రభుత్వం ఒక జీవో విడుదల చేయడం జరిగినది. అలాగే 1 లేదా 2 రోజుల్లో ఖచ్చితంగా 100% పెన్షన్ పంపిణీ పూర్తి చేయాలని కూడా ఆ జీవోలో పేర్కొనడం జరిగింది. అంటే సచివాలయ సిబ్బంది మీ ఇంటి దగ్గరికే వచ్చి ఈ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 50 ఇళ్ళకి మాత్రమే ఒక సచివాలయ సిబ్బంది అధికారి ఈ పెన్షన్ డబ్బు ఇవ్వడం జరుగుతుంది. 1 లేదా 2 రోజుల్లో ఖచ్చితంగా ఈ డబ్బు పంపిణీ అనేది పూర్తి చేయడం కూడా జరుగుతుంది. ఇక మరొక విషయం ఏమిటంటే అదే జీవోలో 50 సంవత్సరాలు నిండిన వారికి కూడా ఈ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇది ఇంకా ఇప్పుడు అమలులోకి రాలేదు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం హామీ ప్రకారం 50 సంవత్సరాలు నిండిన బీసీ కులాల వారికి ఈ పెన్షన్ అనేది ఉంటుంది. కానీ ఇప్పుడైతే అమలులో లేదు. కానీ దీని యొక్క విధి విధానాలు మేము ఒక జీవో రూపంలో విడుదల చేస్తాము. అంతవరకు అవాస్తవాలు ఎవరు నమ్మకండి. 50 సంవత్సరాలు నిండిన బీసీ కులాలకి చెందినవారు అని కూడా ఆ జీవోలో పేర్కొనడం జరిగింది. ఖచ్చితంగా 50 సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు అమలులో లేదు. కాబట్టి అది ఎప్పుడు అమలు అవుతుందని మేము ఒక జీవోలో విడుదల చేస్తామని ఆ జీవోలో పేర్కొనడం కూడా జరిగింది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు, అలాగే పెన్షన్దారులకి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది. Thank you.